అందరికీ నమస్తే, నేను మాధురి। అందరూ ఎలా ఉన్నారు? అందరూ వినాయక చవితి బాగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను। మా తోట దగ్గరికి అయితే వచ్చేసాం। మా కంది, జొన్న ఇట్లా ఉన్నాయి। మేము ఈ తోట దాటుకుంటూనే మళ్ళీ మామిడి తోటకు వెళ్ళాలన్నమాట। ఇంటి దగ్గరికి రాగానే ఈ పువ్వులను చూస్తుంటే ఎంతో బాగా అనిపించింది। ఇల్లు కూడా ఎంతో అందంగా కనిపించింది ఈ పువ్వులతో। రకరకాల గులాబీలు అయితే పూసాయి। పువ్వులనన్నింటినీ చూస్తుంటే కొద్దిసేపు అంతా అటే తిరిగానండి ఇంటి ముందే, అసలు ఎంత బాగున్నాయని। ఈ ప్యాషన్ ఫ్రూట్స్ అయితే నేను వచ్చిన ప్రతిసారి పడిపోతూనే ఉంటాయి। ఈ ఫ్రూట్ అయితే చాలా బాగుంది। ఎప్పుడు అనుకుంటూనే ఉంటా జ్యూస్ ఏదైనా చేద్దాము అని, అసలు తీరికనే ఉండదు। ఈ గోరింట పూలు కూడా ఎన్ని ఉన్నాయో చూడండి, బాల్సమ్ ఫ్లవర్స్। ఏ ఒక్కటి కూడా ఇందులో మేము నాటింది కాదు, విత్తనాలు చిట్లిపోయి మొలిసినవే అన్నమాట। మనం ఒరిజినల్గా నాటిన దానికంటే న్యాచురల్గా అవే విత్తనాలు పడి మొలిసినవే చాలా బాగుంటాయి అని ఇప్పుడు అనిపించింది నాకు। కిచెన్ బ్యాక్ సైడ్ కూడా కాశ్మీరీ రోజెస్, తర్వాత క్రీపర్ రోజెస్ అన్నీ చాలా బాగా పూసాయి। ఏంటో మరి తెలియదు కానీ ఈసారి మాత్రం చాలా బాగున్నాయి। వర్షాలు బాగా పడుతున్నందుకో ఏంటో తెలియదు కానీ। ఈ హెలికోనియా ప్లాంట్స్కే ఎర్రబచ్చలి ప్లాంట్ కూడా పాకుతూ వెళ్తుంది।
అక్కడెక్కడో గడ్డి మేస్తూ ఉండింది. నన్ను చూడగానే రాధమ్మ ఇక్కడికి వచ్చింది. రాధమ్మను మనం అట్లా దువ్వుతూ ఉంటే ఎంతసేపు అయినా సరే అట్లే నిలబడి ఉంటుంది అనమాట. ఇంకా పక్కకు కదలదు. మనం పక్కకి వెళ్తున్నా మన వెంటనే వస్తూ ఉంటుంది। మేము ఇక్కడికి రావడానికన్నా ముందు ఒక 2 రోజుల ముందు నుంచి గాలి వర్షం బాగా ఉందంట. అయితే గాలికి ఈ పనసపండు చెట్టు కూడా పడిపోయింది. ఎన్నిసార్లు నిలబెట్టినా ఇంకా పడిపోతూనే ఉంది. ఇంకా మేము వదిలేసాము. ఇంకా పడిపోయినా కూడా కాయలు అన్నీ బాగానే ఉన్నాయి, చెట్టు కూడా హెల్దీగానే ఉంది కదా అని చెప్పి ఇంకా అట్లాగే వదిలేసాం. కిచెన్ పక్కన ఉన్న డోర్ అయితే ఈ గ్రిల్ ఉంటుంది కదా, ఇది అసలు ఎప్పుడు ఓపెన్ చేయమన్నమాట. ఎప్పుడో పండగలప్పుడు అట్లాగే చేస్తాము. అయితే చీమలు బాగా మట్టి మొత్తం పైకి లేపేసి మొత్తం ఫ్లోరింగ్ అంతా పాడు చేస్తున్నాయి. ఇంకా నేనేం చేశానంటే పసుపు నీళ్ళు చల్లుతున్నాను. మా అమ్మ ఇంతకుముందు వచ్చినప్పుడే చెప్పింది, పసుపు నీళ్ళు చల్లితే చీమలు పోతాయి అని చెప్తే పసుపు నీళ్ళు అన్నీ కూడా చల్లుతున్నాను. ఎందుకంటే మొత్తం ఫ్లోరింగ్ కూడా ఇంకా సౌండ్ వస్తుంది, మొత్తం మట్టినంతా పైకి తీసుకొస్తున్నాయి. హోల్ కూడా చూడండి ఎట్లా చేసినాయో. బాత్రూమ్స్లో కానీ తర్వాత కింద వాడుకోవడానికి కానీ వాటర్ అనేది ఈ ట్యాంక్స్ నుంచి మాకు కిందికి వస్తుంది అనమాట. మా ఈ ట్యాంక్స్ అనేవి ఇంతకుముందు చాలా హైట్లో పెట్టాము. హైట్లో పెట్టడం వల్ల ఏంటంటే మాకు క్లీనింగ్కి చాలా ప్రాబ్లం అయ్యేది. మా బోర్ వాటర్లో ఏంటంటే లైమ్ వాటర్ అనమాట, కాల్షియం కార్బోనేట్ అనేది ఎక్కువగా ఉంది. అంటే మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటే అట్లా కింద డిపాజిట్ అయిపోతాయంట. సో that మాకు ఒక వైట్ లేయర్ అయితే ఫామ్ అవుతుంది, అది క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టమవుతుందని చెప్పి కిందికి పెట్టుకున్నాము. వీళ్ళు ప్రాపర్గానే చేసిండ్రు, కాకపోతే వీళ్ళు ఫిక్సింగ్ మాత్రం సరిగ్గా చేయలేదు. ఆ ఫిక్సింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల వాటర్ అంతా లీక్ అయిపోతుంది. మేము ముందు రోజే పెసర్లను ఇక్కడ ఎండబోసాడనమాట శ్రీనివాస్. నేను ఎండబోయలేదు, శ్రీనివాసే ఎండబోసి పెట్టాడనమాట. ఇంకా అక్కడ వాటర్ లీక్ అవుతుంది, ఇక్కడ కిందికి వస్తుందని చెప్పేసి ఇంకా మొత్తం ఎత్తేస్తున్నాం. ఎట్లయినా పెసర్లనైతే తీయాలి, ఇంకా బాగా ఎండిపోయినాయి కాబట్టి పెసర్లు తీసుకోవచ్చు. ఇంకా బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ అబ్జర్వ్ చేస్తే మీరు ఎప్పుడు విన్నా నెమళ్ళ సౌండ్ అయితే వినిపిస్తూనే ఉంటుంది। పెసర్లు అయితే ఈ సంచికి వచ్చాయి। పెసర్లు కాదు, ఏమంటారు, పెసరకాయ అంటాం కదా, ఆ పెసరకాయ అయితే ఈ సంచికి వచ్చింది। ఇంకా తెంపాల్సినది కూడా ఉంది, కాకపోతే ఇంకా తెంపలేదు। బాగా ఎండిపోయిన పెసరకాయ ఉంటుంది కదా, ఆ పెసరకాయలు ఏంటంటే మనము ఇట్లా ఆరేసేటప్పుడే చిట్లిపోయి కింద రాలిపోతాయి। అప్పుడు కొన్ని పెసర్లు అనేవి బయటకు వస్తాయి కదా, మట్టి అవన్నీ ఉంటాయి కాబట్టి నేను అన్నీ చెరిగి క్లీన్ చేస్తున్నా। పండించడం ఒక ఎత్తు అయితే ప్రాసెసింగ్ చేయడం ఇంకొక ఎత్తు। నేను చాటని ఇట్లా సైడ్కి ఇట్లా అంటున్నా కదా, ఈ పద్ధతిని నేను మా అమ్మమ్మ నుంచి నేర్చుకున్నా। ఇట్లా అనడం వల్ల ఏమవుతుందంటే మట్టి అనేది కిందకి వెనకకి వచ్చేస్తుంది, చాట వెనక భాగంలోకి। ముందు అంతా నీట్గా ఉన్న పెసర్లు కానీ ఇంకే మనం ఏం చెరిగితే అవి నీట్గా ఉన్నవి ముందు భాగానికి వచ్చేస్తాయి అన్నమాట। మేము కోర్ట్యార్డ్లో పెసరకాయనంతా ఇట్లా పెట్టేసి ఇంకా కర్ర తీసుకొని కొడుతున్నాము। కర్ర తీసుకొని బాగా కొట్టిన తర్వాత పెసర్లన్నీ కిందికి వచ్చేస్తాయి అన్నమాట। పండిన పంట ప్రాసెసింగ్ చేసి మన దాకా రావడానికి ఎంతో కష్టం ఉంటుంది। మనము పెద్ద మొత్తంలో పండిస్తుంటే అయితే ఏదైనా మిషనరీ యూజ్ చేస్తే ఈజీగానే ఉంటుంది। మనం కొద్ది మొత్తంలో పండించినప్పుడైతే అటు మిషన్కి వేయలేము, ఇటు మనం చేయడం కష్టంగా అనిపిస్తుంది। బట్ ఎంతో కొంత మిగిలాలి అని అంటే మాత్రం ప్రతిదానికి కూలీల మీద ఆధారపడకుండా మనం కూడా కష్టపడితే మన ఇంటి వరకు అయితే వస్తాయి। ఇందాక బాగా కొట్టినాం కదా, ఈ పొట్టునంతా పై పైదంతా పక్కకు తీసేస్తే కింద ఉన్న పెసర్లు ఉంటాయి కదా, ఆ పెసర్లను అన్నింటిని కూడా చెరుక్కోవాలన్నమాట। నీట్గా చెరుక్కుంటే మనకు పెసర్లు అయితే వస్తాయి।
ఇందాక పొట్టంతా పక్కకు తీసినాం కదా, ఆ తీసిన పొట్టునంతా కూడా మళ్ళా ఒకసారి కొట్టాలి। కొట్టి మళ్ళీ చెరుక్కుంటే ఇంకొన్ని పెసర్లు వస్తాయి। ఇంకా తెంపాల్సిన పెసర్లు కూడా ఉన్నాయి। నేను ఒకసారి బయటకు వచ్చి చూసేసరికి ఈ పప్పాయి చెట్టు కూడా పడిపోయింది। అసలు దీనికి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు। ఇంకా నేను శ్రీనివాస్ని తీసుకొని వచ్చిన అనమాట, ఇది కూడా పడిపోయింది, ఇంకా పైకి లేపాలి అని। దీన్నైతే ఎవరు చూడలేదు పడిపోయిందని। కాయలైతే చాలా ఉన్నాయి దీనికి। అరటి గెలలు కూడా పెద్దగా అయిపోయినాయి కదా, ఇవి కూడా మళ్ళీ ఒకవేళ గాలి వస్తే పడిపోతాయేమో అని చెప్పి ఒకదానికైతే సపోర్ట్ పెట్టారు కర్ర పెట్టి, కానీ ఇంకో దానికి పెట్టలేదు। దానికి కూడా పెట్టాలి, ఎందుకంటే వర్షాలు వచ్చినాయి అంటే మాత్రం పెద్ద గాలి వచ్చిందంటే మాత్రం అన్నీ పడిపోతాయి। ఎస్పెషల్లీ ఇక్కడ ఏంటంటే మాకు వేప చెట్టు ఉంది కాబట్టి గాలి అనేది చాలా ఎక్కువ వస్తుంది అనమాట ఈ వేప చెట్టు నుంచి। ఇంకా అందుకోసమే ఇక్కడ తొందరగా పడిపోతాయి అన్నమాట। మాకు అటువైపు కోళ్ళ షెడ్ వైపు ఉన్నవైతే ఏవి పడిపోవు అనమాట। ఇక్కడే ఎక్కువ గాలి ఉంటుంది। ఆ వేప చెట్టు గాలి నిజంగా అంత పవర్ఫుల్ ఉంటుంది, చాలా విండ్ ఉంటుంది అనమాట। ఇంకా ఈ చెట్టును లేపడానికైతే శ్రీనివాస్ కూడా లేపలేకపోయాడు। ఇంకా దోమలైతే మాత్రం ఇంకా చెప్పనే వద్దు, ఇంకా అసలు మనం కంటిన్యూస్గా గీరుతూనే ఉండాలన్నమాట ఈ దోమల నుంచి। ఇంకా నేను కొద్దిగా హెల్ప్ చేద్దాము అని అనుకున్నాను। శ్రీనివాస్ పైకి ఎత్తితే కర్ర కింద పెడదామని అనుకున్నాను, కాకపోతే నా వల్ల కాలేదు। ఇంకా ట్రై అయితే చేశాను, కాకపోతే బరువు అయితే చాలా ఉంది। మా హస్బెండ్ని తీసుకొని వచ్చిన అనమాట। ముగ్గురం కలిసి సెట్ అయితే చేసాము।
ఇంట్లోకి రావాలి, ఇక్కడ రావాలంటే ఇక్కడ.
పప్పాయి చెట్టే కదా అసలు ఏం బరువు ఉండదు అని అనుకొని ఎత్తుతుంటే తెలిసింది మా ఇద్దరికి ఎంత బరువు ఉంటుంది అని। కాయల నుండి దాని బలం అంతా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు। ఇంకా బరువు పట్టలేకపోయినాం। ఇంకా నేను, లక్ష్మీనారాయణ, ఇంకా శ్రీనివాస్ ముగ్గురు కలిపి పెట్టాము। నేను ఇంకా లక్ష్మీనారాయణ వచ్చిన తర్వాత ఇంకా నేనేం వీడియో తీయలేదు।
అవును.
ఒక్కొక్క కొమ్మకి జామకాయలు చూడండి గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఆ బరువుకి కొమ్మలే కిందకి వేలాడబడిపోయినాయి. ఇంకా ఈ జామకాయలు ఎస్పెషల్లీ బాగా లావు ఉంటాయి అన్నమాట. ఏమో మరి ఈ జామకాయలు ఏంటో లావు ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి, కానీ సీడ్ ఎక్కువ ఉంటుంది లోపల. మేబీ ఇవి నాటు రకమో ఏమో తెలియదు, కానీ విత్తనం ఇంత లావు ఉంటుంది అనమాట ఇందులో. సపోటాలు కూడా వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి సపోటాలు కూడా.
నువ్వు కింద చూసుకుంటా పోతున్నావు.
లక్ష్మీనారాయణ ఏమో అంటూనే ఉంటాడు, నువ్వు కింద చూసుకుంటూ పోతున్నావా లేదా, పాములు ఉంటాయి, మొత్తం ఆకులతోనే నిండిపోయింది పొలం అంతా అని. తన బాధ తనది, ఎందుకంటే ఎక్కడ పాములు ఉంటాయో మనం చూడకుండా ఎక్కడ తొక్కుతామో అనేసి, మనకేమన్నా అవుతుంది కదా అన్నట్టు తను ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. నేను అందుకనే కొంచెం సౌండ్ చేసుకుంటూ వెళ్తున్నాలే అని అంటా, కానీ నేను మోస్ట్ ఆఫ్ the time పట్టించుకోను. ఎందుకంటే మనకి ఎంతసేపు నా మొక్కల మీద వాటి మీదనే ధ్యాస అంతా ఉంటుంది. కాకపోతే మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం అయితే అవసరం. పసుపు అయితే బాగా వస్తుంది. ఇంకా పెసరు కూడా ఈ వీక్ కనుక తెంపలేదనుకోండి ఇంకా అయిపోతుంది, ఇంకా వేస్ట్గా చెట్టు మీదే ఉంటుంది. మాకేమో తెంపడానికి అవ్వట్లేదు. మేము నెక్స్ట్ డే సండే ఉండిందనమాట, ఇది సాటర్డే అనమాట. సండే రోజు ఒక వర్కర్ని అయితే రమ్మన్నాము, మరి వస్తే తెంపుతాము, లేదంటే ఇంక అట్లాగే వదిలేస్తాము. పెసర్ల మీద చూడండి ఎన్ని రకాల పురుగులు ఉన్నాయో. మరి కొన్ని హామ్ చేసేవి ఉంటాయి, కొన్ని మేలు చేసే పురుగులు కూడా ఉంటాయి కదా. బంతి కూడా మొగ్గలు రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. నేను అనుకుంటున్నాను దసరా పండుగకైతే బంతి పూలు వస్తాయి మా ఫామ్ నుంచి అని అనుకుంటున్నాను. మిరప విత్తనాలు ఇంట్లో ఉంటే మా ఇంట్లో పెయింటింగ్ వేసేటప్పుడు ఆ పెయింటర్స్ మిరప విత్తనాలన్నిటినీ టెర్రస్ పైన బయట ఇట్లా తొట్లలో వేసేస్తే మొత్తం నారు వచ్చిందనమాట, మిరపనారు. ఆ మిరపనారు కొద్దిగా పెద్దగైన వాటిని అన్నింటినీ తీసుకొచ్చి మా కిచెన్ బ్యాక్ సైడ్ చిన్న గార్డెన్ లాగా పెట్టుకున్నాం కదా, అక్కడ నాటుతున్నా అనమాట నేను. నేను ఈ మధ్యలో ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో ఒక అతను మేకా రాధాకృష్ణ గారు అని చెప్పి ఆయన చెప్పిన మాటలైతే జీవిత సత్యాలు అని అనిపించిందండి. ఎంతో స్ఫూర్తినిచ్చే మాటలు చెప్పారు.
వ్యవసాయ రంగం గురించి దిగుబడి ఎంత సాధించాం అన్నదానికంటే కూడా వ్యవసాయంలో ఖర్చులు బాగా తగ్గించుకోవాలి అన్న దాని గురించి బాగా చెప్పారండి। అటువంటి వీడియోస్కి వ్యూస్ ఉంటాయో నాకు తెలియదు, కానీ మంచి ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా ఉంటుంది। మనల్ని మనం మోటివేట్ చేసుకునే విధంగా ఉంటాయి। అటువంటి వాళ్ళ స్పీచెస్ కానీ మాటలు కానీ వింటే చాలా మనకు జీవితంలో ఉపయోగపడుతుంది అని అనిపిస్తుంది నాకైతే। ఒక వ్యవసాయ రంగం అనే నేను చెప్పట్లేదు, ప్రతి ఒక్కరి జీవితంలో ఖర్చులు అనేది తగ్గించుకుంటే మంచిది అని నాకు అనిపించింది। ప్రతి ఒక్కరి జీవితంలో అవసరమైన ఖర్చులు అనేవి తప్పకుండా ఉంటాయి, అనవసరమైన ఖర్చులు కూడా ఉంటాయి। అనవసరమైన ఖర్చులను తగ్గించుకుంటే చాలు, అవసరమైన వాటికి మనము పెట్టక తప్పదు। మేము ఇనిషియల్గా ఈ భూమి కొన్నప్పుడు ఈ నేల స్వభావం ఎట్లుండేదంటే చిన్న చిన్న రాళ్ళు ఇసుకతో కూడుకొని ఉండేదన్నమాట। ఇప్పుడు నేల చూస్తే మీకు ఏ కలర్లో ఉంది? నల్ల కలర్లో ఉంది। నేను ఇట్లా తవ్వుతుంటే వానపాములే ఉన్నాయి। అంటే ఎంత భూమి ఫర్టైల్ ఉంటే వానపాములు అనేవి ఇట్లా ఉంటాయో చెప్పండి। అసలు భూమి అనేది ఇంత నల్లగా మారింది అంటే మామిడాకులు రాలి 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 మొత్తం అంతా మంచి కాంపోస్ట్ లాగా అయిపోయింది ఈ భూమి అంతా కూడా। అంటే మనము ఈ భూమిని ప్రకృతిని కాపాడితే ఏదైనా మంచిగా అవుతుంది, కానీ ఎంతో శ్రమ కూడా ఉంటుంది। ఎంత బాగా కృషి చేస్తేనే మనకి ఈ రకమైన భూమి వస్తుందని అయితే నేను చెప్పగలుగుతా। నేను ఇక్కడికి గునుగు తీసుకురావడానికని వచ్చాను। గునుగు కూర నేను చేసుకుంటున్నాను అనమాట। నేను మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నేను ఈ మధ్యలో సహజంగా పండే ఆకుకూరల్ని మాత్రం ఎక్కువగా వండుకోవాలని అనుకుంటున్నానని చెప్పాను కదా। నేను ఇట్లా గునుగు తీసుకురావడానికని వస్తే నెమలి చూడండి వరి చేనులో ఎట్లా పోతుందో। ఎంత పెద్ద ఫెన్సింగ్ ఉన్నా సరే నెమళ్ళు మాత్రం బాగా ఎగురుతాయి। జీవామృతం స్ప్రే చేసినాక వరికి కొత్త పిలకలు అయితే వస్తున్నాయి।
నేను ఖచ్చితంగా సాయంకాలం ఇక్కడికి రావడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే సన్సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ। కిచెన్లో ఈ గ్రనైట్ అనేది పడిపోయింది, ఎందుకంటే ఈ మధ్యలో ఉడతలు ఎక్కువగా తిరుగుతున్నాయి దీనిపైన। అవి అటు ఇటు తిరిగినప్పుడు ఈ గ్రనైట్ అనేది పడిపోయిందంట శ్రీనివాస్ అయితే చెప్పాడు। కాకపోతే అదొక్కటే రీజన్ అయ్యి ఉండదు, ఇవి ఫిక్స్ చేసినప్పుడు వాటర్ కూడా క్యూరింగ్ సరిగా చేసి ఉండరు నాకు తెలిసి, అందుకనే ఇది తొందరగా పడిపోయింది। శ్రీనివాస్ వల్ల గేదె ఈనిందని చెప్పి నాకు జున్ను పాలు తెచ్చిచ్చాడు। ఇంకా గేదె ఈనిన జున్ను పాలు మాత్రం చాలా బాగుంటాయి కదా। ఆవు పాలు ఏంటంటే మనకు కొద్దిగా నీళ్ళగా అవుతాయి, గేదె పాలు ఏంటంటే కొంచెం గట్టిగా అవుతుంది జున్ను। నేనైతే గునుగు కూర చేయడానికని గునుగు కడుగుతున్నాను। ఎవరైనా కానీ గునుగు కూర తినలేదు అంటే తప్పకుండా ట్రై చేయండి। గునుగు అనేది ఊర్లలో ఖచ్చితంగా దొరికే కలుపు మొక్క, కాకపోతే అది ఎన్నో పోషకాలను కలిగి ఉంటుంది। కళ్ళకు ఎస్పెషల్లీ చాలా మంచిది అంటారు కదా। నేను జున్ను చేద్దామని చెప్పి మిరియాలు దంచుతున్నాను। సర్ప్రైజ్ ఏంటో తెలుసా, జున్ను పాలు కాస్త నార్మల్ పాలు అయిపోయినాయి। జస్ట్ ముందు రోజు రాత్రి మాత్రమే ఈనిందంట, నాకు ఆఫ్టర్నూన్ తెచ్చి ఇచ్చాడనమాట జున్ను పాలు। మరేంటో తెలీదు కానీ నార్మల్ పాలలాగే ఉన్నాయి। మరి కొన్ని గేదెల స్పెషాలిటీ ఏమో తెలీదు కానీ అది ఫస్ట్ టైం ఈనిందంట గేదె, ఇంకా నార్మల్ పాలు అయిపోయినాయి మాకు। ఇంకా నయం నేను ముందుగానే షుగర్ వేయలేదు, ఒకవేళ షుగర్ వేసింటే ఇంకా అయిపోయేది. నార్మల్ పాలలో ఏం చేయాలో తెలిసేది కాదు అంత షుగర్ వేసి ఉంటే మాత్రం। గునుగు కూర మాత్రం లేతది తెంపి కట్ చేస్తుంటే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, కూర కూడా అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది। వెల్లుల్లిపాయలు మాకు రావడం సన్నగా వచ్చిన దీని ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది। ఈ వెల్లుల్లిపాయలు తర్వాత ఈ చిన్న అల్లం ముక్క కూడా మా ఫామ్లో నుంచి వచ్చిందే కదా, ఈ రెండు కలిపి దంచి మనము గునుగు కూరలో వేస్తే చాలా బాగుంటుంది। నార్మల్ ఆకుకూర ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవడమే, కానీ అసలు ఆయిల్ తక్కువ పడుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది।
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన ఆకుకూరలు, ఇలా ఎడిబుల్ వీడ్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని తప్పకుండా ట్రై చేయాలి। ఆరోగ్యంతో పాటు ప్రకృతి కూడా బాగుంటుంది। ఎందుకంటే ఇలాంటి ఆకుకూరలు పండించడానికి ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరమే లేదు। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం। అంతవరకు సెలవు।